ముప్పై ఎనిమిదవ లాలో మీరు ఎవరినైనా మీట్ అయ్యారా? అదే ఏ సిచ్యువేషన్లో అయినా కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేయాలనుకున్న వ్యక్తులు డిఫరెంట్గా డ్రెస్అప్ అవ్వడమైనా, మాట్లాడటమైనా, యాక్టింగ్ చేయడమైనా ఇవన్నీ వాళ్ళు చేసేది అందరికంటే స్టాండ్అవుట్గా ఉండని. స్టార్టింగ్లో అది బాగానే అనిపిస్తుంది, కానీ కొంత టైం తర్వాత ప్రజలు ఆలోచించడం మొదలు పెడతారు, ఎందుకు ఈ పర్సన్ ఇంత హార్డ్గా ట్రై చేస్తున్నాడు అని ప్రతి ఒక్కరి మైండ్లో తిరుగుతుంది. కానీ ఇక్కడ నిజమేందంటే ఈ ప్రపంచం వాళ్ళకి రివార్డ్ ఇయ్యదు. ఎవరైతే షో ఆఫ్ చేస్తూ డిఫరెంట్గా కనిపించాలనుకున్నారో వారికి ఈ ప్రపంచం ఎవరికి రివార్డ్ ఇస్తుందంటే అవసరం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసే వాళ్ళకి. కానీ వాళ్ళ మైండ్లో ఫ్రీగా థింక్ చేస్తూనే ఉంటారు. నీకు బెస్ట్ యూనిక్ ఐడియాస్ ఉండొచ్చు, బోల్డెస్ట్ డ్రీమ్స్ కూడా ఉండొచ్చు, చాలా రెవల్యూషనరీ థాట్స్ కూడా ఉండొచ్చు. కానీ నువ్వు అవన్నీ రాంగ్ ప్లేస్లో రాంగ్ టైంలో చూపించావంటే ప్రజలు నీకు వ్యతిరేకంగా టర్న్ అవుతారు. ఆ విషయం చెప్పేదే ముప్పై ఎనిమిదవలో నీ ఇండివిజువాలిటీని చంపేసుకో అని అది చెప్పటం లేదు, కానీ ప్రొటెక్ట్ చేసుకో. ఎంత స్మార్ట్గా వీలైతే అంత స్మార్ట్గా ప్రొటెక్ట్ చేసుకో. అందరిలో కలవటం, నీ థాట్స్ నువ్వు పెట్టుకోవడం, అలా చేయడం వల్ల నీకు నువ్వు ఇంకా ఎదుటి వారికి ఎటువంటి ప్రాబ్లం తీసుకురావు. హ్యూమన్ బీయింగ్స్ ట్రైబల్స్, ఈ విషయం మనకు తెలిసిందే. ప్రజలకి ఎవరు నచ్చుతారంటే ఎవరైతే వాళ్ళలాగా ఉంటారో వాళ్ళని మాత్రమే. ఎవరైతే డిఫరెంట్గా యాక్ట్ చేస్తారో వాళ్ళని దూరం పెట్టడానికి ట్రై చేస్తారు. నువ్వు ట్రెడిషన్స్ని వెక్కిరించావంటే ప్రజలు నిన్ను ఒక ద్రోహిలాగానే చూస్తారు. నీ రాడికల్ ఐడియాస్ కోసం నువ్వు గొడవ పడుతుంటే వాళ్ళు నిన్ను పిచ్చోన్లాగానే చూస్తారు. నువ్వు ప్రతిసారి ఎవరినైనా షాక్ చేయాలని చూస్తుంటే వాళ్ళు నిన్ను దూరం పెట్టడానికి మాత్రమే ట్రై చేస్తారు. కానీ నువ్వు వాళ్ళలాగానే నటించావంటే, వాళ్ళలాగానే డ్రెస్ వేసుకోవడమైనా, వాళ్ళ కాస్ట్యూమ్స్ని రెస్పెక్ట్ చేయడమైనా, ఇంకా నిశ్శబ్దంగా వాళ్ళ పనిని చేయడం వల్ల నువ్వు అక్కడ సేఫ్గా ఉంటావు. కానీ నీ బ్రెయిన్లో నువ్వు ఫ్రీగానే ఉంటావు. నువ్వు ప్లాన్ చేయొచ్చు, థింక్ చేయొచ్చు, నీ డిఫరెన్స్ని రివీల్ చేయడానికి ఒక రైట్ టైం కోసం చూస్తూ ఉండొచ్చు. ఇక్కడ లెసన్ ఏంటంటే నీ యూనిక్నెస్ని ఒక పెద్ద కాస్ట్యూమ్ లాగా నీ మీద వేసుకోకు, అదొక కనిపించని కవచం లాగా పెట్టుకో. హిస్టరీలో చూస్తే కూడా పదహారు వందల్లో ఇటాలియన్ సైంటిస్ట్ గలీలియో ఏదో షాకింగ్ విషయంని డిస్కవర్ చేశాడు. అదే భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుందని. కానీ ఇది చర్చ్ నమ్మకాలకి వ్యతిరేకంగా ఉంది. ఎందుకంటే చర్చ్ ఏమనుకుంది, ఎర్త్ ఒక్కటే సెంటర్ ఆఫ్ the universe అని. ఇక్కడ గలీలియోకి రెండు చాయిసెస్ ఉన్నాయి. ప్రౌడ్గా నిల్చొని చర్చ్ తోటి ఓపెన్గా ఫైట్ చేయాలని, ఇంకొకటి ఈ ఐడియాస్ని కేర్ఫుల్గా ప్రజెంట్ చేయాలి, అది కూడా ట్రెడిషన్స్ తోని కనెక్ట్ అయి ఉన్నట్టు. దానివల్ల అందరూ సర్వైవ్ అవుతారు. కానీ స్టార్టింగ్లో గలీలియో స్ట్రాంగ్ అనే ఆర్గ్యుమెంట్ చేశాడు. ఇక చర్చ్ అతన్ని పనిష్ చేసింది. అతని డిస్కవరీని కఠినంగా వ్యతిరేకించి అతన్ని హౌస్ అరెస్ట్ చేశారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే గలీలియో యాక్సెప్ట్ చేసినట్టే చేశాడు, కానీ సీక్రెట్గా అతని పనిని అతను చేస్తూనే ఉన్నాడు. అతను రాసేది యూరోప్ మొత్తం స్ప్రెడ్ అయింది. ఇంకా అతని డిస్కవరీస్ ఇప్పటికీ బ్రతికే ఉన్నాయి. ఎందుకంటే అతనికి తెలుసు అతని నిజాన్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి. అందుకనే అతని ఐడియాస్ అతన్ని సర్వైవ్ చేపించింది. ఇంకా ఇప్పటికీ ప్రపంచం అదే యాక్సెప్ట్ చేసింది. ఇండియాలో కూడా మొఘల్ ఎంపరర్ అక్బర్ అతని టైంలోనే అతనికి చాలా అడ్వాన్స్ ఐడియాస్ ఉన్నాయి. అతను రిలీజియస్లో నమ్మాడు, ఒక హార్మోని క్రియేట్ చేయాలనుకున్నాడు. హిందూస్, ముస్లిమ్స్, జైన్స్, క్రిస్టియన్స్ ఇంకా డిఫరెంట్ ఎవరున్నా వాళ్ళకి. కానీ అతను వైజ్గా ఆలోచించాడు. అతని రాడికల్ ఐడియాస్ని తొందరగా ఫోర్స్ చేసే బదులు అతను ఫస్ట్ ట్రెడిషనల్ మొఘల్ కింగ్ లాగా బిహేవ్ చేశాడు. అతని ఇస్లామిక్ కస్టమ్స్ ని, ఫెస్టివల్స్ ని సెలబ్రేట్ చేశాడు. ఆ రిచువల్స్ ని పబ్లిక్ గా ఫాలో అయ్యాడు. అలానే అతన్ని ప్రైవేట్ కోర్టులో స్కాలర్స్ ని ఇన్వైట్ చేశాడు, ఎవరైతే ఫేత్ ఐడియాస్ ని డిస్కస్ చేస్తారో. ఒక కొత్త ఫిలాసఫీని కూడా స్టార్ట్ చేశాడు, అదే దినాయ్ అలాయ్ అని, ఒక పీస్ అండ్ యూనిటీని ప్రమోట్ చేయడం కోసం. ఎందుకంటే అక్బర్ కి తెలుసు ట్రెడిషన్స్ ని, ఇన్నోవేషన్స్ ని ఎలా బ్యాలెన్స్ చేయాలని. అతని ఎంపైర్ ని అతను స్టేబుల్ గా ఇంకా స్ట్రాంగ్ గా పెట్టాడు. ఒకవేళ అతను ఓపెన్ గా రిలీజియన్ ని రిజెక్ట్ చేసి ట్రెడిషన్స్ ని కూడా వ్యతిరేకిస్తే అతని ప్రజలు అతన్నే తిరస్కరిస్తారు. దానివల్ల అతనికి రాజ్యమే లేకుండా పోతుంది. అందుకనే ఫ్రీగా బిహేవ్ చేశాడు. బిహేవ్ చేసేది కూడా కేర్ఫుల్ గా బిహేవ్ చేశాడు. అతని గురించి ఇండియా చెప్పుకునేలా చేశాడు. ఈ లా మన లైఫ్ లో ఎలా పనిచేస్తుందంటే, నీ డిఫరెన్స్ ని నువ్వు చూపియకు. నువ్వు స్కూల్లో ఉన్నా, వర్క్ లో ఉన్నా, సొసైటీలో ఉన్నా స్టాండర్డ్ లాగా నిల్చోనికి ట్రై చేయకు. లౌడెస్ట్ గా, స్ట్రాటజిస్ట్ లాగా ఉంటే అది నీది నీకే బ్యాక్ ఫైర్ అవుతుంది. దాని బదులు అందరిలాగానే కలిసి ఉండు. ప్రతి కల్చర్ని రెస్పెక్ట్ చేయి. అలా చేయడం వల్ల ప్రజలు నిన్ను రెస్పెక్ట్ చేస్తారు. నీ ఐడియాస్ని నువ్వు సేఫ్గా నీ లోపల నువ్వు పెట్టుకో. ఇంకా ఎప్పుడైతే టైం వస్తుందో నీ క్రియేటివిటీ, నీ ప్లానింగ్స్ అప్పుడు రివీల్ చేయి. ప్రపంచం ఎప్పుడైతే రెడీగా ఉంటుందో నువ్వు అప్పుడు రివీల్ చేస్తే మాత్రమే ప్రజలు నిన్ను రిజెక్ట్ చేయరు. గలీలియో సర్వైవ్ అయిండు. వాళ్ళు చెప్పింది విని హౌస్ అరెస్ట్ అవ్వటం వల్లనే అతను నిజంని ప్రొటెక్ట్ చేయగలిగాడు. అక్బర్ కూడా వైజ్గా రూల్ చేశాడు, ట్రెడిషన్స్కి రెస్పెక్ట్ ఇచ్చుకుంటా ఒక కొత్త ఐడియాస్ని జనరేట్ చేస్తూ. ఇక్కడ రెండు సేమ్ లెసన్సే. ప్రపంచం పనిష్మెంట్ ఇస్తుంది ఎవరైతే ట్రెడిషన్స్కి అగెనిస్ట్గా చెప్తారో, మళ్ళీ అదే ప్రపంచం రివార్డ్ ఇస్తుంది ఎవరైతే కలిసిమెలిసి ఉంటారో వాళ్ళకి. అందుకనే గుర్తుపెట్టుకోండి, నీలాగా నువ్వు ఆలోచించు, అలానే డ్రీమ్ చేయి, అలానే ప్లాన్ చేయి, కానీ ఎదుటి వారిలాగానే బిహేవ్ చేయి అవసరం పడ్డప్పుడు. దానివల్ల నీ ఇండివిజువల్ అస్సలకే క్రష్ కాదు. రైట్ టైం వచ్చినప్పుడే నీ షైన్ని చూపి. ప్రతి ప్లేస్లో నేను షైన్ అవుతా అంటే నువ్వు ఎనిమీస్ని ఎక్కువగా పెంచుకుంటావని అర్థం.